ధీరజ్ ఎందుకు ప్రేమని ఇంట్లో నుంచి గెంటేశాడు? చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అని అంటే, ప్రేమ అయితే ఓ దగ్గర కూర్చొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని గుర్తు తెచ్చుకొని ఫోటో చూసుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే ధీరజ్ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఏంటి ప్రేమ బాధపడుతుంది అన్నట్టుగా దగ్గరికి వెళ్ళి ఏమైంది ప్రేమ అని చెప్పేసి అంటే, అయిన వాళ్ళకి దూరంగా ఉండడం అనేది చాలా కష్టం, ప్రాణం పోయినట్టు ఉంటుంది. వాళ్ళ కళ్ళ ముందు చూస్తూ కూడా వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం అనేది నరకంతో సమానం. అంటే సరే వెళ్తావా అనేసి అడుగుతాడనమాట ధీరజ్. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ సాయి చూస్తుంది. నేను కట్టిన తాళికి విలువ ఇచ్చి నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని చెప్పేసేసి అనడంతో ప్రేమకి ఏమనాలో అర్థం కాక ధీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. కావాలంటే రా, నేనే తీసుకెళ్ళి వదులుతాను అని చెప్పేసి చేపట్టుకొని లాక్కొని వచ్చి గుమ్మం దగ్గర తోసేస్తాడనమాట. అదైతే పెద్ద షాక్ అనమాట ప్రేమకి. ప్రేమ ఇప్పుడు ఏం చేయాలి, అటు వెళ్ళాలా ఇటు రావాలా అర్థం కాలేదు. కానీ లాస్ట్కి ఇది ఒక డ్రీమ్ లాగా అయితే పెట్టేస్తారనమాట. అంతేగాని ధీరజ్ తీసుకెళ్ళి లాక్కెళ్ళి ఆడ వదిలినట్టుగా చూపించరు. అందువల్ల ధీరజ్ ప్రేమని ఇంట్లో నుంచి గెంటేశాడు అని చెప్పేసి అయితే అంటున్నారు.